మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కోసం పోలీసులు గాలిస్తున్నారు. మూడు బృందాలుగా ఏర్పడి రామ్ గోపాల్ వర్మ కోసం పోలీసులు విపరీతంగా గాలిస్తూ ఉన్నారు. మనకి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం రామ్ గోపాల్ వర్మ హైదరాబాద్ శివార్లలో ఫామ్ హౌస్లో దాక్కున్నట్టుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే ఆయన యూజ్ చేసే social media accounts handles location Hyderabad శివార్లో farm house దగ్గర కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి అతని కోసం గాలిస్తున్నారు. యాక్చువల్గా ఈ నెల పంతొమ్మిదో తారీఖు మొదటిసారి విచారణకు పిలిచినప్పుడు ఆయన గైర్హాజరయ్యారు. ఆయన రిప్లై ఇచ్చారు వాట్సాప్ ద్వారా, వేరే షూటింగ్ కార్యక్రమంలో బిజీగా ఉండటం వల్ల ఒక నాలుగు రోజుల సమయం కావాలన్నారు. అందుకే పోలీసులు ఇరవై ఐదో తారీఖు విచారణకు రండి అని చెప్పారు. మరి రెండోసారి కూడా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజరు కాలేదు. దీంతో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకుపోదామన్న ఆలోచనలో ఉన్నారు. అందుకే ప్రస్తుతం అతని కోసం గాలిస్తూ ఉన్నారు. తాజా సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గోపి, రామ్ గోపాల్ వర్మ కోసం నిన్నటి నుంచి కూడా పోలీసులు తిరుగుతూ ఉన్నారు. ఆయన ఆఫీస్ దగ్గర కావచ్చు, బయట కావచ్చు, విపరీతంగా గాలిస్తూ ఉన్నారు. కానీ పోలీసుల కళ్ళు గప్పి ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఏంటి మీ దగ్గరున్న లేటెస్ట్ సమాచారం?
మరి మనం చూసుకోవచ్చు, నిన్నటి నుంచి అయితే ఆ ఒంగోలు పోలీసులు రామ్ గోపాల్ వర్మ దగ్గర అయితే ముట్టడించారు. అదేవిధంగా ఆయన కోసం గాలింపు చర్యలకి అయితే ఇక్కడ అయితే చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి నుంచి అయితే ఆ రామ్ గోపాల్ వర్మకి రామ్ గోపాల్ వర్మ ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే పోలీసులు అయితే ఆపడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న వాళ్ళ లాయర్ వచ్చి కూడా ఆ పోలీసులతో మాట్లాడడం జరుగుతుంది. అయినా సరే లాయర్ని పట్టించుకోకుండా కేవలం రామ్ గోపాల్ వర్మ కోసమే ఆ పోలీసులు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆయన శంషాబాద్ పరిధిలో ఒక ఫామ్ హౌస్లో ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మరలా ఆయన నిన్న నైట్ నుంచి కోయంబత్తూరు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. కోయంబత్తూరు నుంచి ముంబై వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. అంటే పోలీసులు ఆయన కోసం ప్రత్యేకంగా మూడు బృందాలుగా ఏర్పడి మూడు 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 రాష్ట్రాల్లో తిరుగుతూ ఆయన ఆయన కోసం అయితే గాలింపు చర్యలు అయితే చేపట్టడం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అంటే ఆ సినిమా సినిమా వర్గాల నుంచి సమగ్ర సమాచారం అయితే ఒకటి జరుగుతుంది మనకి. ఎందుకంటే ఆయన ఒక ప్రముఖ హీరో, ఆయన్ని ఒక ఫామ్ హౌస్లో దాచిపెట్టారని నిన్న టాక్ వచ్చింది. మరలా ఇప్పుడైతే ఆయన అండర్ వరల్డ్ డాన్కి దగ్గరలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ముంబై వెళ్ళినప్పుడు ఆ ముంబైలో ఆయనకి ఎక్కువ పరిచయాలు ఉండటంతో ఆ పరిచయాల మేరకు ఆయన అయితే ఒక డాన్ ఆవరణలో ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈ రామ్ గోపాల్ వర్మ అనేది ఒక వివాదాస్పద ఆ దర్శకుడు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. మనందరికీ తెలుస్తుంది, రా లోకేష్ గారు అదేవిధంగా వాళ్ళ వైఫ్ బ్రాహ్మణి గురించి ఒక పోస్ట్ అయితే మాఫింగ్ చేసి ఆ పోస్ట్ని ట్విట్టర్లో పెట్టడం జరిగింది. సో ఆ ట్విట్టర్ ఆ ట్విట్టర్లో పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ ఆధారంగా మద్దిపాడులో ఒక అతను కేసు పెట్టగా ఆ కేసు ఆ కేసు మేరకు అయితే ప్రస్తుతం అయితే హైదరాబాద్లో అయితే పోలీసులు అయితే వాళ్ళ ఇంటి చుట్టూ అయితే ఆవరణలో పరా పహారా కాల్చడం జరుగుతుంది.
గోపి, అయితే చాలా ధైర్యంగా కనిపిస్తూ ఉంటారు రామ్ గోపాల్ వర్మ. మన గతంలో చాలా ఇంటర్వ్యూల్లో చెప్తూ ఉంటారు, స్టూడియోల్లో మాట్లాడుతూ ఉంటారు, సోషల్ మీడియా వేదికగా నాకేం భయం లేదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు ఎవరైనా ఏమైనా చేసుకోండి, don't care అని చెప్పే రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు సడన్గా పోలీసులు అరెస్ట్తో ఎందుకంత భయపడుతున్నారు? ఎందుకు పోలీసులకి అసలు అంతు చిక్కకుండా ఎక్కడ పడితే అక్కడ ఆయన పోలీసులకు దూరంగా పారిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది?
అంటే మనం ఒకటి చూసుకోవచ్చు వలి, ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆయన విచ్చలవిడిగా ఆయన పోస్టులకి అదేవిధంగా ఆయన మాటలకి హద్దు అదుపు లేకుండా పోయింది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు కొన్ని కొన్ని సినిమాలు కూడా వ్యతిరేక పార్టీలకి తగ్గించే విధంగా మాట్లాడటం, వ్యతిరేక పార్టీ నాయకుల్ని తగ్గించే విధంగా మాట్లాడటం ఆ సినిమాలో అయితే మనకు కనపడింది. సో ఆ సినిమా మేరకు అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఎందుకు ఆయన తొక్కేస్తారా ఆయన భయంతో, ఆయన ఏమన్నా చేస్తారని భయంతో ప్రస్తుతం అయితే ఆయన పరారీలో ఉండడం తెలుస్తుంది. ఆయన ఆయన ప్రస్తుతం అయితే కోయంబత్తూరు అదేవిధంగా ముంబైలో ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆయన హైదరాబాద్లో లేరు. శంషాబాద్ ఏ అయితే ఫామ్ హౌస్ అని చెప్పారో అది నిన్నటి అది నిన్న ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆయన హైదరాబాద్లో లేనట్టు మన సమాచారం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఆయన కోయంబత్తూరు కానీ లేకపోతే ముంబై కానీ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తం పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి ఆ కోయంబత్తూరు ముంబైలో అయితే ఆయన కోసం పహారా చేస్తున్నారు. అదేవిధంగా గాలింపు చర్యలు కూడా చేపట్టారు. ఆ మద్దిపాడు పోలీసులు మేము ఇక్కడ నుంచి వెళ్తే రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉన్నట్టుగా ఆయన అయితే మా పోలీసులు అయితే మాట్లాడడం జరుగుతుంది. మరి
gopi, రామ్ గోపాల్ వర్మ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. వాళ్ళ లాయర్ ఏమో సరిగా చెప్పట్లేదు. వాళ్ళ ఆఫీసులో ఉన్న సిబ్బంది కావచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికి పోయారో మాకు తెలియదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి ఎలా అర్థం చేసుకోవాలి? చట్టానికి వ్యతిరేకంగా గతంలో ప్రవర్తించారు, ఇప్పుడు చట్టానికి దూరంగా పారిపోతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈరోజు వస్తున్నటువంటి సమాచారం ఏంటి? పోలీసులు ఏం చేయబోతున్నారు? పోలీసుల యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉండబోతుంది?
అంటే మనం ఒక చూసుకోవచ్చు వాళ్ళు రామ్ గోపాల్ వర్మకి పోలీసులకి అదేవిధంగా కోర్టుకి డైలీ ఒక టచ్ ఉన్నట్టుగా ఎప్పుడు వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఆ కేసుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో రామ్ గోపాల్ వర్మకి ఈ కేసుకి పెద్ద భయం ఏమి ఉండదని మనం తెలుసుకోవచ్చు. కానీ ఈ కేసులో అరెస్ట్ అయితే మరలా రామ్ గోపాల్ వర్మ ఆ బయటకు వచ్చే విధంగా మనకు కనపడుతుంది. ఎందుకంటే ఇది ఒక డిజిటల్ సంబంధించింది. సో ఏదంటే ఓన్లీ డిజిటల్లో అంటే లైక్ ఆ ట్విట్టర్లో పోస్ట్ చేసిన ఏదైతే పోస్ట్ ఉందో అది కేవలం డిజిటల్లో ఉంది. సో ఈ డిజిటల్ మార్గంలోనే వాళ్ళ లాయర్ ఏమంటున్నారంటే కేవలం ఫోన్లో అయితే మాట్లాడండి, రామ్ గోపాల్ వర్మ ఖచ్చితంగా మాట్లాడతారు, మీకు సమాధానం ఇస్తారు, స్టేషన్కి అయితే రారు. ఒకవేళ ఆయన ఎక్కడున్నారో తెలిస్తే మేమే మీ స్టేషన్కి వచ్చి మీ సమాచారం ఇస్తున్నట్టుగా వాళ్ళ లాయర్ అయితే చెప్పడం జరుగుతుంది. సో లాయర్ కూడా సరిగా మాట్లాడడం లేదు, అవసరమైతే మీ కోర్టు ఆ త్రూ కోర్టు త్రూ కోర్టు ద్వారా వస్తా ఉన్నట్టుగా వాళ్ళ లాయర్ చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే రామ్ గోపాల్ వర్మ అయితే ఇక్కడైతే హైదరాబాద్లో అయితే ఖచ్చితంగా లేనట్టుగా మనకు తెలుస్తుంది. ఆయన మొబైల్ సిగ్నల్స్ ద్వారా ట్రాక్ చేస్తే ప్రస్తుతం అయితే ఆయన ముంబైలో ఉన్నట్టు తెలుస్తుంది. మెయిన్గా అయితే నిన్న నైట్ అయితే కోయంబత్తూరు, నిన్న మధ్యాహ్నం అయితేనేమో హైదరాబాద్లో ఒక ఫామ్ హౌస్లో ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఆ ఫామ్ హౌస్ ఒక ప్రముఖ హీరోదని కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆయన ముంబైలో లేడు, కోయంబత్తూరులో లేడు, ఆయన ఇప్పుడైతే హైదరాబాద్లో కూడా లేడు అన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆయన వేరే దేశానికి వెళ్ళినట్టుగా అయితే మనకి తెలుస్తుంది.
ఓకే, ఇంకొకటి, ఇప్పుడు పోలీసులు అయితే నిన్నటి నుంచి పడిగాపులు కాస్తా ఉన్నారు వాళ్ళ ఆఫీస్ దగ్గర. అతనేమో అందుబాటులోకి రాలేదు. పోలీసులు కొన్ని చోట్ల బృందాలుగా విడిపోయి తిరుగుతూ ఉన్నారు. ఇక ఆయన అందుబాటులోకి రాకపోతే ఇంకా సెక్షన్స్ ఏమన్నా పెంచే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఎందుకంటే పోలీసులకు తలనొప్పిగా మారిన నేపథ్యంలో ఇంకా సీరియస్ సెక్షన్స్ ఏమన్నా ఆయన మీద నమోదు చేసే అవకాశం ఉందంటారా?
అంటే గైర్ హాజరు ఒకటి ఒకసారి అయిపోయింది, రెండు సార్లు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మూడోసారి కూడా పోలీసుల్ని విసిగించే విధంగా పోలీసుల సమయం వృధా చేసే విధంగా RGV చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా మరలా సెక్షన్స్ యాడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే పోలీసులు సమయం వేస్ట్ చేశారు. అదేవిధంగా గవర్నమెంట్ సొమ్ము ఏదైతే పోలీసులు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రావడానికి, అదేవిధంగా వాళ్ళ ఏ అయితే నిమిత్త ఖర్చులు ఉంటాయో ఆ ఖర్చులు మొత్తం కూడా RGV మీద మోపే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పోలీసులకి అదేవిధంగా గవర్నమెంట్ వ్యవస్థకు చాలా అనుబంధం ఉంటుంది. సో ప్రతి రూపాయి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చే రూపాయి కాబట్టి ఆ రూపాయి వేస్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఏ అయితే ఈ ఛార్జెస్ కానీ ఎక్స్ట్రా అలవెన్సెస్ కానీ మొత్తం కూడా రామ్ గోపాల్ వర్మ ఖచ్చితంగా బరాయించాల్సిన అవసరం ఉంటుంది అన్నట్టుగా మనకి కనిపిస్తుంది ఇక్కడ.
రైట్ gopi, మరింత సమాచారం కోసం మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అవుదాం. Thank you.